రైటే మేడం, మీరు అంటుంది ఆ రోజుల్లో అలా ఉన్నారు. అంటే ఇప్పుడున్న ఫుడ్ అనేది చాలా పొల్యూట్ అయిపోయి ఉంది కదా మేడం. ఇక్కడ ప్రతిది కూడా ఎలా అంటే మనకు వచ్చేది కూడా థర్డ్ గ్రేడో తెలియట్లేదు, ఫోర్త్ గ్రేడో తెలియట్లేదు. ఫస్ట్ సెకండ్ అనేది ఎప్పుడో మర్చిపోయారు జనం, పబ్లిక్. ఇప్పుడు వచ్చే ఫుడ్ అంతా కూడా అది క్వాలిటీ అంతా ఉండట్లేదు కదా. అంటే దాని నుంచి ఎలా తీసుకుంటారు మరి?
ఉండట్లేదు. ఇప్పుడు దాని గురించి మనం ఫైట్ చేయలేము శ్యామ్ గారు. సో ఉన్న వాటిల్లోనే మీ బాడీ ఎలా ఉంది, మీ హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి, ఎలా తినాలి, ఎన్నింటికి స్టాప్ చేయాలి, అట్లీస్ట్ టైం టేబుల్, వర్కౌట్స్కి టైం ఇవ్వండి, యోగాకి టైం ఇవ్వండి.
ఇప్పుడు ఉన్న వాటిల్లోనే టైం టేబుల్ అనేది సెట్ చేసుకుంటే ఇక
అండ్ మీ హార్ట్కి నచ్చేది ఏంటంటే breathe in breathe outs, meditation చేయండి, ఒక 10 minutes చేయండి. ఓకే, మీరు ఏది వాకింగ్ చేయలేరా, మెడిటేషన్ చేయండి, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్స్ చేయండి, హార్ట్కి చాలా మంచిది. ఓ పావు గంట వాక్ చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ వాక్ చేయండి, ఇన్ని స్టెప్స్ అని పెట్టుకోండి. జిమ్కి టైం ఉంటే జిమ్కి వెళ్ళండి. Yoga the best, the best yoga. So yoga చేయండి. యోగా చేయలేని వాళ్ళు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి.
అదే మేడం.
సో స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కూడా ట్రైనర్ సహాయంతోనే చేయాలి. మీ బాడీ ఎంత ఎత్తగలదు, ఎంత చేయగలదు.
యా, మీరు ట్రైనర్ సహాయంతో చేయగలరా అని చెప్పగానే నాకు డౌట్ వచ్చిందండి. యాక్చువల్గా వినీల గారి యొక్క ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయ్యింది, అంటే ఎక్కడి నుంచి మొదలయ్యింది, ఇప్పుడు ఏ స్థాయి వరకు వచ్చారు?
వెనీలా మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేసింది ప్రీవియస్ స్పెరీస్ అనే కంపెనీలో.
ఓకే. ఓకే.
సో ఆ మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేసి ఆ ఫైల్స్ చేసేటప్పుడు నేను ఇన్ని రోగాలకి మన కిచెన్లో నుంచే కదా స్టార్ట్ అయ్యేదనే మోటివేషన్తో నేను డిప్లొమాస్ చేశాను.
సొల్యూషన్ అక్కడే ఉందనుకున్నారా?
తర్వాత మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ ఉండి ఎంఎస్సి చేశాను మళ్ళీ.
ఓకే. అది కూడా మీరు ఆన్లైన్లో చేస్తారని చెప్పినాను.
అన్నీ మరి అప్పటికే నాది అయిపోయిందండి, అయిపోయినాయి. నేను అది లేదు.
ఇప్పుడు కాలేజీకి వెళ్ళే ఇది.
And I'm into the business.
Yeah yeah.
So నేను వర్క్ చేస్తున్నాను, బిజినెస్ చేస్తున్నప్పుడు నాకు ఆన్లైన్లో ఫిజిబిలిటీ ఉంది, నేను చేశాను. ఆప్షన్ ఎందుకు పెట్టారు? ఇప్పుడు కామెంట్స్ ఆన్ ఉంటాయి, ఆఫ్ ఉంటాయి, డిలీట్ ఉంటాయి, రిస్ట్రిక్టెడ్ ఉంటాయి. ఇన్ని ఆప్షన్స్ ఇస్తున్నా.
అవును.
చెయ్యి ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్టచ్చు. ఈ ఆప్షన్ నాది.
అవును.
సో కొన్ని కామెంట్స్ ఒక మనిషిని హీనంగా చేస్తున్నప్పుడు కామెంట్స్ ఆఫ్ చేసుకుంటాం, అంతే. ఆప్షన్స్ ఆన్లైన్లో నాది ఆప్షన్, లేకపోతే ఆప్షనే పెట్టకూడదు గవర్నమెంట్.
యా యా యా. అవును.
సో నేను ఆప్షన్ తీసుకున్నాను, చదివాను. సో ఇదే అయినా ఏదైనా ఆప్షన్స్ ఉంటే వెళ్తాం, అంతేగాని ఆప్షన్స్ లేకుండా అయితే వెళ్ళం.
ఓకే. మీకున్న వర్క్కి మీరు ఆప్షన్స్ యూజ్ చేసుకున్నారు.
ఆప్షన్
Right madam. యాక్చువల్గా ఇప్పుడు ఉన్న మీకు మీ దగ్గర ట్రైన్ అయిన మీ స్టూడెంట్ అనుకోవచ్చు, ఆవిడ బాగా ఫేమస్ కూడా, మన పెరుగు పచ్చడి ఆవిడ. యాక్చువల్గా ఆవిడగా మీ దగ్గర ఎన్ని రోజులు ఉన్నారు? అంటే ఎన్ని రోజులు డైట్ తీసుకున్నారు? అసలు ఎలాగా మీరు దాన్ని చేయగలిగారు?
పెరుగు పచ్చడి అంటే 2 years నుంచి నాది వెయిట్ లాస్లో ఉంది. ఎవ్రీ 3 months 3 months చేస్తుంది, లేదా 2 months చేస్తుంది.
అంటే ఆవిడ అంటే మేడం యాక్చువల్గా ఆవిడ ఇప్పుడు వీడియోస్ స్టార్ట్ చేసి అంటే ఆవిడ వైరల్ అయింది ఆ పెరుగు పచ్చడి అన్న డైలాగ్ నుంచే.
సరే అండి, ఆమె సర్జరీలు చేయించారు అన్నారు. లైపో చేయిస్తే ఎవ్రీ 15 రోజులకి ఆమె వెయిట్ లాస్ రిజల్ట్స్ పెట్టింది. 15 రోజులకి లైపోలు చేస్తారా ఏ డాక్టర్ అన్నా?
ఇంపాసిబుల్ అది.
ఓకే, బేరియాట్రిక్ సర్జరీ చేయించుకుంది అనుకోండి, 15 రోజుల తర్వాత ఆమె బిర్యానీ పార్టీ నేను బ్రేక్ తీసుకున్నాను అని ఇంత ఇంత తినేది. బిర్యానీ అంత తినగలదా? ఆమె ఓపెన్ గా తింటది, నేను చీట్ మీల్ చేస్తున్నా, పట్టదు.
అవును.
రెండు క్లియర్. ఇంజెక్షన్స్ చేయడం నా దాంట్లో అసలు ఎన్ని టెస్టిమోనియల్స్ ఉన్నాయి. నేను టాబ్లెట్స్ కానీ పౌడర్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ నేను ఇవ్వను. సో ఆమెకి ఏమీ ఇవ్వాల, ఆమె డైట్ చేసింది, ఆమె రిజల్ట్స్ పోస్ట్ చేసింది. ఆమె ఒక్కటే కాదు, నా డైట్ చాలా మంది చేశారు. నేను అందరి నార్మల్ పీపుల్ కూడా మనుషులే, వాళ్ళ మాటలు కూడా వినండి. ఇన్ని టెస్టిమోనియల్స్ రాంగ్ ఎక్కడున్నాయి?
యా.
వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వాయిస్ ఓవర్ ఇస్తున్నారు. నేను ఎవరినైనా నా డైట్ చేయగలిగిన వాళ్ళే రండి, కుక్ చేసుకోకుండా నా దగ్గరికి రావద్దు, రండి నేను తగ్గించేస్తానని అయితే చెప్పను. కుక్ చేసుకోగలరా రండి, 10:30 కల్లా పడుకోగలరా రండి, లైఫ్ స్టైల్ మార్చుకోగలరా రండి, weekly 4 days మీరు మళ్ళీ డైట్ తగ్గాక మళ్ళీ ఇవన్నీ పాటించగలరా రండి.
Rules and regulations.
అయ్యా నేను 3 days మీకు దివాళీ దసరా అన్ని చూపిస్తాను, వదిలేస్తాను.
మీరు ఇచ్చే టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అని చెప్పాలంటారా? Right madam. అంటే నేను అనేది ఎందుకంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారంటే ఓకే, అంటే మీరు ఒక ట్రెండింగ్ పర్సన్ కాబట్టి ఓకే, మీరు చెప్తున్న టిప్స్కి రకరకాల కామెంట్స్ వస్తుంటాయి, వాళ్ళు నచ్చిన వాళ్ళు ఫాలో అయిన వాళ్ళు ఉంటారు, అలా ఓకే. కానీ ఏంటంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ దగ్గర డైట్ తీసుకున్న వాళ్ళని కూడా కొంతమందిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంది. అలాంటి వారికి మీ సమాధానం ఎలా ఉంటుంది?
ఇబ్బంది ఏం పెట్టారు అంటే వాళ్ళు డైట్ ఇలా చేశారు, ఆరోపణలు చేసినప్పుడు అదే తగ్గినవి ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అదే ఓపెన్ చేసి ఎంత చేసినా అక్కడ ఆన్సర్ అనేది ఆమె ఛానల్లో ఉంది.
అసలు నువ్వు ఎలా తగ్గుతావు, నిజంగా ఎలా తగ్గుతావా, డాన్ రమేష్ అని చెప్పని సపరేట్ ఛానల్స్ ఓపెన్ చేశారు మీరు వీళ్ళ మీద.
ఇంక నేను ఎందుకు ఆన్సర్ చేయాలి దానికి?
అంటే రిజల్ట్ అక్కడ ఆవిడ ఛానల్లో కనిపిస్తుంది అంటున్నారు మీరు.
ఎవ్రీ ఓపెన్ గా కనపడుతుంది.
అదే మేడం, అంటే యాక్చువల్గా ఇప్పుడు ఆ చేసిన వీడియోస్ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈక్వల్గా మీకు వచ్చిన లైక్స్ అంటే మీకు వచ్చిన వ్యూవర్షిప్ వస్తుంది, లైక్స్ అలాగే వస్తున్నాయి.
ఫోన్లేండి, ఇప్పుడు చాలా ఛానల్స్ వచ్చి ఎంటర్టైన్మెంట్ లేదు.
కాదు అంటే అంటే మీరు రైటే మేడం, పోన్లేండి అని చెప్పని వదిలేస్తున్నారు. అది ఏమవుతుందంటే ఇది ఇలా మితిమీరి
ఇది I have a single life, I have a single life. నేను ఈ ట్రోల్స్ని ఈ కామెంట్స్ని నేను ఎలా వర్క్ చేస్తున్నా, నా క్లయింట్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు ఈ రోజుకి నా మౌత్ పబ్లిసిటీతోనే నేను I'm standing here.
yeah yeah
నా క్లయింట్స్ నాకు వస్తారు, నన్ను నమ్మిన వాళ్ళు వస్తారు, నా రూల్స్ ఒప్పుకున్న వాళ్ళు వస్తారు, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వస్తారు.
okay
so నన్ను నమ్మిన వాళ్ళే రండి, నమ్మనోళ్ళు ఎందుకు, ఎవరినైనా ఎందుకు బలవంతం చేయాలి? ఇప్పుడు నాకు నేను ఆల్కహాల్ తీసుకోను, అలా అని ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళని నేను రాంగ్ అని అనలేను కదా.
okay యా.
నన్ను బలవంతం చేస్తే నేను తీసుకోను అని చెప్తా, అంతే. నా దగ్గరకు వస్తే నేను డైట్ చెప్తా, నా దగ్గర రాని వాళ్ళని బలవంతంగా నేను లాగను, అంతే.
అదే.
ఎందుకంటే ఇది బలవంతంగా లాగడానికి ఇదేదో ఇప్పుడు స్కిన్ ట్రీట్మెంట్ అనుకోండి, ఒక పీల్ వేయచ్చు, ఒక ఫేషియల్ చేయొచ్చు, ఏదో ఒక డాక్టర్ ఏమైనా ట్రీట్ చేసేది ఇంజెక్షన్ చేయొచ్చు, అయిపోద్ది. ఇది వాళ్ళే కుక్ చేసుకోవాలి, వాళ్ళు లేవాలి, నిద్రపోవాలి, నాకు ఫోటోలు పెట్టాలి, చాలా గందరగోళాలు ఉంటాయి.
ఓహో, ఏంటి మేడం ఫోటోలు కూడా పెట్టాలా?
వెయిట్ పిక్చర్ పెట్టాలి, ఫుడ్ ప్లేట్ పిక్చర్ పెట్టాలి, వాళ్ళు కంపల్సరీగా అన్ని మానిటరింగ్ ఉంటుంది ఈ వెయిట్ లాస్ లో మొత్తం.
ఆహా, ఏంటి మేడం ఒక స్కూల్ లాగా ఉంది ఇది.
స్కూల్, నేను మదర్ని అంటున్నాను కదా, స్ట్రిక్ట్ టీచర్ని.
<laughs>
సో అందుకనే నాది టఫ్, నాదేమి ఈజీ అని నేను చెప్పను. సో నా దగ్గరికి ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, నేను ఎవరిని బలవంతం పెట్టను.
ఈజీగా తగ్గించేసిన ప్రాసెస్ ఏమైనా ఉందా మేడం మీ దగ్గర?
నా దగ్గర ఉండదండి, నేను ఆ ప్రాసెస్ కూడా పెట్టను.
అంటే ఇప్పుడు మీరు సెకండరీగా కొన్ని
లైఫ్ స్టైల్ చేంజ్ చేసే డిసీజెస్ లైఫ్ స్టైల్ చేంజ్ చేయాల్సిందే.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం ఫాలో అవుతారు మేడం? అంటే ఇంటికాడ వరకు మీరు చెప్పారు కిచెన్ లో వాళ్ళు ఫాలో అయ్యేది చెప్పారు.
అన్నీ ఫాలో అవుతారు 2 నెలలు 3 నెలలు.
ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే మీ క్లినిక్ వచ్చిన తర్వాత
నా క్లినిక్ అసలు రావాల్సిన అవసరం లేదు, ఎక్కడుండైనా జాయిన్ అయిపోవచ్చు. జస్ట్ వాళ్ళు ఒక కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడాక వాళ్ళు జాయిన్ అయిపోతారు.
ఓకే, అంత ఆన్లైన్ ప్రాసెస్ జరుగుతుందా?
ఆన్లైన్ ప్రాసెస్ కూడా జరిగిపోతుంది, ఎక్కడున్నా ఒకటే రిజల్ట్.
ఓకే. ఎక్కడైనా సరే మీరు తీసుకోవాల్సిన డైట్
ఇప్పుడు పెరుగు పచ్చడి అంటే నా దగ్గరికి ఏం రాకర్లేదు, ఎవరు నా దగ్గరికి రాకర్లేదు. డైట్ వెళ్తుంది, వాళ్ళు వండుకొని తినాలి.
ఓకే
వాళ్ళు ఎంత తింటున్నారు ఏంటి అనేది మేమంతా మానిటర్ చేస్తాం.
మానిటర్ చేస్తుంటారు. ఓకే, రైట్ మేడం. మీరు చెప్తున్న టిప్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అంటే రెగ్యులర్గా మీరు డైలీ కనీసం రోజుకు ఒక 20-30 టిప్స్ ఏమో అంటే వీడియోస్ ఏమో అప్లోడ్ చేస్తూ ఉంటారు.
రోజు 20-30 ఎక్కడ శ్యామ్, రోజుకు ఒక వీడియో చేస్తా. ఇంకొకటి నేను ఇంక వీడియోల్లోనే కూర్చుంటా.
అంటే ఏమో అయితే నాకు ఎక్కువ అంటే నేను చూడని ప్రీవియస్ కూడా ఏమో రావచ్చు ఏమో మేడం, అంటే నేను చూసిన.
మీరు అవన్నీ వస్తాయి రోజుకి 1. ఎప్పటి నుంచో 2 years నుంచి అప్లోడ్ చేస్తాను.
యా డెఫినెట్గా.
1.5 year I think.
అవును మేడం. అంటే ఇస్తున్న టిప్స్ అన్నింటిలో కూడా మీరు చెప్తున్న ప్రాసెస్ అన్నింటిలో కూడా ఇక్కడ ఎలా ఉంటుందంటే ఫస్ట్లో స్టార్టింగ్లో అంటే కొన్ని కామెంట్స్ నేను అట్లా చూసినప్పుడు ఇవి ఎఫర్ట్ చేయగలరా అని చెప్పి చాలా మంది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. అవి ఎక్కువ ర్యాండమ్గా అంటే ఎక్కువ రెగ్యులర్గా నాకు కనిపించిన కామెంట్స్ అనమాట చూసిన వాటిలో. ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. ఫస్ట్లో స్టార్టింగ్లో వినీల గారు చక్కగా మన మిడిల్ క్లాస్కి తగ్గట్టుగానే ఉండేవి ఫస్ట్లో చెప్పిన టిప్స్. కొద్ది కొద్దిగా ఏంటంటే కొంచెం ఎఫర్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్న టిప్స్ కూడా ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు పెడతా ఉంటారు కామెంట్స్. అంటే ఇంత మేము బేర్ చేయలేము మేడం, అంటే దీని మీద ఎఫర్ట్ చేయలేము మేము అని చెప్పన్నట్టుగా అంటున్నారు. దానికి మీరేమంటారు? అంటే మీరు చెప్పే ఫుడ్ ప్రాసెస్లో అంటే ఏమైనా చేంజ్ వచ్చి
అవునా? నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు చెప్పండి. నేను శ్యామ్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను.
డెఫినెట్లీ.
ఇప్పుడు రోజు కూలీ వెళ్తే ఎంత వస్తాయి డబ్బులు మామూలుగా ఆన్ యావరేజ్ గా?
రోజుకి అంటే ఒక లేబర్ యాక్ట్ ప్రకారం అంటే ఇప్పుడు ఫర్ ప్రెసెంట్ అంటే
ఇప్పుడు ప్రెసెంట్ మినిమం 200, 200.
అలా ఇప్పుడు అంత ఎక్కడ ఉంది, 500 లేనిది లేదు.
500 ఇంటూ 15 రోజులు వేసుకోండి, ఎంత?
7500.
వన్ మంత్ కి?
వన్ మంత్ కి 15,000.
సో 500 రూపీస్ అంటే 15,000 ఈజీగా సంపాదించవచ్చు. సీడ్స్ అండ్ నట్స్ నేను ఎప్పటి నుంచో చెప్తాను. ఒక 2000 పెడితే వచ్చేస్తాయి. మనం ఎక్కడికన్నా సినిమాకి వెళ్తే ఎంత ఖర్చు అవుతాయి?
ఈజీగా 500.
లేబర్ డ్రింక్ చేస్తారా? డ్రింక్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నచ్చిన బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు. మంత్లీ ఒక మంచి నీకు నచ్చింది నువ్వు చేసుకుంటున్నావు అంటే నీకు బాడీ ఉండాలి, హెల్దీగా ఉండాలి. నువ్వు హ్యాపీగా ఉండాలంటే నీ బాడీయే నీకు హెల్దీగా ఉండాలి. సో నీ బాడీ కోసం, హెల్త్ కోసం 2-3 వేలు పెట్టలేవా? అంతే ఆన్సర్.
అంటే కొంచెం ఇవి ఎక్కువ కదా మేడం. ఇప్పుడు మీరు చెప్పిన ఇప్పుడు ఆల్మండ్
అదే అవే 2-3 వేలు కంటే ఎక్కువేం అవ్వవు.
అదే మేడం, అంటే డైలీ అవే తింటారు కదా మేడం.
అవే ఎవరు తింటారు అంటే హెల్దీనెస్ కోసం కొన్ని సీడ్స్ నట్స్ అనేవి ఇంపార్టెంట్. ఒక విత్తనము చెట్టు అవుతుంది, అంత పవర్ ఉంది దానికి. అంత పవర్ ఉండే ఫుడ్ మనం తీసుకోవాలి, గుప్పెడు తీసుకోవాలి ఎవ్రీడే, అంతే. అది నా rule and regulation.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.